Hi friends, welcome to nanamma's magic. ఈరోజు మేము మా పెద్దనానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా నానమ్మ వాళ్ళ బిగ్ సిస్టర్ వాళ్ళ ఇంటికి. అక్కడ ఒక గోరింటాకు చెట్టు ఉంటుంది. ఆ గోరింటాకు చెట్టు నుంచి మేము కొన్ని ఆకులు హార్వెస్ట్ చేసి మేము రోట్లో గోరింటాకు రుబ్బుకొని చేతికి పెట్టుకున్నాము. మీరు చూడొచ్చు, చాలా ఎర్రగా పండింది. సో ఈరోజు మేము వాళ్ళ చిన్నాటి మెమరీస్ని ఇంకా గోరింటాకు ముచ్చట్లని మేము ఈరోజు ఇందులో షేర్ చేయబోతున్నాం. సో గైస్, ఇదన్నమాట గోరింటాకు చెట్టు. సో ఇది చాలా చిన్న చిన్న ఆకులు, తీయాలంటే చాలా టైం పడుతుంది. సో ఆ లోపు అయితే ముచ్చట్లు చెప్పుకుంటారనమాట వీళ్ళు ముగ్గురు. సో చూడొచ్చు, ఇది గోరింటాకు చెట్టు అనమాట. సో పదండి, గోరింటాకుని హార్వెస్ట్ చేసేద్దాము. ఫస్ట్ కొమ్మలు కొడుతుంది తీస్తున్నాం. ఇదిగోండి. సో గైస్, మనకి ఒక కొమ్మ వచ్చింది.
మరి టెలిఫోన్స్
సో గైస్, గోరింటాకు మొక్కకి మనకి చూ ముళ్ళులు కూడా ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి, చాలా షార్ప్గా ఉన్నాయి. చూడొచ్చు. ఈ కొమ్మ అయితే హార్వెస్ట్ చేస్తాం, ఇంకా కొమ్మలు. సో గైస్ ఇదిగోండి, ఇది ఇంకొక గోరింటాకు కొమ్మ హార్వెస్ట్ చేస్తాం. సో గైస్, ఆకులు అయితే హార్వెస్ట్ చేస్తాం. సో గైస్, ఇదన్నమాట గోరింటాకు హార్వెస్ట్. సో గైస్ చూడొచ్చు, మా నానమ్మ ఒలుస్తుంది,
మా నానమ్మ, పెదనానమ్మ, అమ్మమ్మ
గోరింటాకు.
మా నానమ్మ, పెద్ద నానమ్మ, ఇంకా మా అమ్మమ్మ, వీళ్ళు ముగ్గురు ఒలుస్తున్నారు ఇక్కడ.
చెప్ప గోరింటాకు కోస్తున్నాం.
నేనేమో ఇలా కూర్చున్నాను. సో గైస్ చూడొచ్చు, ఇదిగోండి, ఇప్పుడిప్పుడే నిండడం స్టార్ట్ అయింది మన బౌల్ అనేది.
స్టార్ట్ అయిపోయింది.
మీ ముగ్గురులో ఎవరెవరికి గోరింటాకు అంటే చాలా ఇష్టం?
మా ముగ్గురికి ఇష్టం.
నాకు చాలా ఇష్టం.
ఆహా,
మేము చిన్నప్పుడైతే నెలకొకసారి పెట్టుకునేదాన్ని. ఎక్కువ అని చెప్పేసి నేను ఎక్కువ గోరుకు పెట్టుకునేదాన్ని.
ఓహో,
చాలా బాగుంటుంది పెట్టుకుంటే.
మన నెయిల్స్కి కూడా మంచిదంట గోరింటాకు. సో నేనైతే తప్పకుండా పెట్టుకుంటాను.
తర్వాత ఏంటంటే ఆ, ఆ,
ఒంట్లో వేడి తగ్గిస్తుంది, ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది.
వేడి
మేము రోట్లో రుబ్బేవాళ్ళం. ఆ, బాగా పండాలని చెప్పేసి మూడిళ్ళు తాటాకులు తీసుకొచ్చి వేస్తే రుబ్బితే బాగుంటుంది అనేవారు. అది తెచ్చి రుబ్బేవాళ్ళం.
చింతపండు, కవిరి
మూడిళ్ళు తాటాకులు వేసి.
మూడిళ్ళ తాటాకులు వేసి రోట్లో వేసి రుబ్బితే బాగా పండుతుందని చిన్నప్పుడు మా అందరూ చెప్పుకునేవారు.
వేసి రుబ్బేవాళ్ళం. కవిరి,
అలా వేసి చేసేవాళ్ళం మేము కూడా. అలాగే చింతపండు కూడా వేసి వేసేవాళ్ళం.
చింతపండు, కవిరి
దాంట్లో కూడా కవిరి అనే ఉంటుంది, దాన్ని కూడా వేసి రుబ్బితే బాగా
చింతపండు చింతపండు పెరుగు
బాగా పండుతుందని
పండుతుందని వేసి రుబ్బుకునేవాళ్ళం.
పెరుగు కూడా వేసేవాళ్ళు.
నువ్వు చెప్పు గట్టిగా చెప్పు.
నూనె
దాంట్లో పెరుగు కూడా.
పెరుగు కూడా వేసేవాళ్ళం.
సో గైస్, వీళ్ళు ముగ్గురు అలా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని
అది తలకు కూడా చాలా మంచిది. తన్నుకుంటే మనకి తలకు కూడా చాలా
బయట కొనే వాటి కంటే ఇది చాలా రుబ్బుకొని పెట్టుకుంటే చాలా
మాట్లాడుకుంటున్నారు.
చాలా మంచిది.
బాగుంటుంది, మంచిది కూడా.
హెన్నా కంటే చాలా మంచిది అంటున్నారు మరి వీళ్ళు.
కాళ్ళకి వేడి కూడా లాగేస్తుంది, బాగుంటుంది.
హ్మ్. గోల్డ్ పుచ్చు.
సో గైస్, ఇందులో కర్డ్ కూడా వేసుకొని పెట్టుకునేవారంట, చల్లగా ఉంటుందని మన బాడీ సమ్మర్ సీజన్లో.
రుబ్బేవాళ్ళు.
పుచ్చుగోర్లు ఉన్నాయనుకో గోరింటాకు పెట్టుకుంటే, ఆన్ చేసావా? పుచ్చుగోర్లు ఉన్నాయనుకో గోరింటాకు పెట్టుకుంటే తగ్గిపోతుంది.
ఆ! మా ఫ్రెండ్స్ ఎవరింట్లో గోరింటాకు చెట్టున్నా సరే అక్కడ పరిగెత్తుకొని వెళ్ళిపోయి గౌన్ నిండా గోరింటాకు ఒడి నిండా వేసుకొని వచ్చి మా మేనత్తతో రుబ్బించుకొని శుభ్రంగా పిల్లలందరం పెట్టుకునేవాళ్ళం. చక్కగా పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమీ లేదు.
బజార్ నుంచి కోన్లు తెచ్చేసుకొని పెట్టేసుకుంటున్నారు.
అసలు బజార్ నుంచి అన్నీ తెచ్చేసుకొని పెట్టేసుకుంటున్నారు. అందులో కెమికల్స్ ఉన్నాయో ఏమున్నాయో ఏమీ తెలియదు.
హెన్నాలో కూడా వాడేది టీ పొడి అయ్యి కదా, ఎందుకు హార్మ్ఫుల్ మన దానికి, మన చేతులకి?
ఏంటి
మనం గోరింటాకులతో ఏమేమి డిజైన్స్ వేయచ్చు?
మన ఇష్టం.
చుక్కలు
జంతిక కింద పెట్టుకోవచ్చు, పద్మం పద్మంలా పెట్టుకోవచ్చు, చుక్కలు పెట్టుకోవచ్చు.
చందమామ పెట్టి చుట్టూ చుక్కలు,
బంతి ఆకు ఉండే బంతి పూల చెట్లు ఉంటాయి కదా, బంతి ఆకు వేసి దాని మీద గోరింటాకు పెట్టుకుంటే ఆకు రూపంలో వస్తుంది.
చామంతి ఆకుతోటి పెట్టుకోవచ్చు.
చామంతి ఆకు కూడా
ఇది ఇది కొవ్వొత్తి క్యాండిల్ ఉంటుంది కదా, అది వచ్చి పెట్టి చుక్కలు చుక్కల కింద పెట్టి దాని మీద గోరింటాకు పెట్టి లాస్ట్లో గోరింటాకు తీసేస్తే చుక్కలు చుక్కల కింద చాలా బాగా వస్తుంది.
వైట్ చుక్కలు,
ఇప్పుడు అది పెట్టుకుందాం వదినా మనం.
చాలా పెట్టుకుంది.
చుట్టూ రెడ్, వైట్ చుక్కలు కనిపిస్తాయి.
ఓహో,
నేనైతే జంతికి పెట్టుకుంటా.
నువ్వు జంతికి పెట్టుకో.
నేను ప నేను పద్మం వేసుకుంటాను.
చందమామ పెట్టి చుక్కలు పెట్టుకుంటాను నేను.
అందరూ సెలెక్ట్ చేసేసుకున్నారనమాట ఆ డిజైన్స్. ఇదిగోండి చూడొచ్చు ఎంత ఎర్రగా ఉందో ఇది.
గోరింటాకు పెట్టేసుకో.
సో గైస్, ఇది ఎర్రగా లేదు అంటే చాలా గ్రీన్గా ఉంది, తప్పుగా వచ్చేసింది.
ఏంటి తప్పుకొచ్చిందని చెప్పి
సో గైస్, ఇంకా వలుస్తున్నారు, వన్ అవర్ నుంచి వలుస్తున్నాం అయినా తరగట్లేదు. ఎంత చిన్నాకో చూడండి అసలు మీరు.
ఎప్పుడైనా ఆన్ చేయదు.
త్రీ.
గోరింటాకు చెట్టు చూసిన తర్వాత పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయమ్మా. ఈ రోజుల్లోనే ఎవరికి రుబ్బుకోవడానికి ఓపిక లేక అందరూ కోన్లు కొనేసుకొని ఆ కెమికల్సే చేతికి పెట్టేసుకుంటున్నారు. ఇది పెట్టుకోవచ్చు కదా, ఫ్రెష్గా హెల్తీగా చక్కగా ఉంటుంది చేతుల నిండా కదా.
కానీ మెహందీ అయితే నీట్గా సన్నగా మంచి మంచి డిజైన్లు పెట్టుకోవచ్చు, వీటితో ఏం పెట్టుకోగలం?
మనం మనం కూడా బోల్డ్ మంచి డిజైన్లు పెట్టుకోవచ్చు చక్కగా. చందమామ చుక్కలు, చక్కగా జంతికని, చక్కగా బంతి బంతి ఆకేసుకొని దాని మీద పెట్టుకొని గోళ్ళన్నిటికీ టోపీలు చుక్కలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది.
పెట్టుకున్నాడు రుబ్బేసుకో.
సో గైస్, ఇంకా మాకు ఓపిక లేక మేము ఈ కొమ్మల్ని పడేస్తున్నాం. సో గైస్, మనం గోరింటాకు అయితే వలిచేసాం. ఇదిగోండి చాలా గ్రీన్గా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని రోట్లేసి రుబ్బేసుకోవడమే. మనం రోట్లో పెట్టుకొని రుబ్బేద్దాం.
నువ్వు కూడా రుబ్బురోలు కాడ కూర్చోదురా.
అయితే మా నాన్నమ్మ స్టార్ట్ చేసింది.
వదిన కొంచెం పెరుగును చింతపండు తీసురా.
ఇప్పుడు కాస్త నీళ్లు పోస్తుంది మా నానమ్మ. చింత ఇదిగోండి చింతపండు కూడా వేసింది. సో గాయస్ చూడండి అయిపోయింది. నాకు కూడా చాలా తొందరగా అయిపోయింది.
ఏంటి ఏంటి ఇంత మెత్తగా రుబ్బితే ఇంకా లేట్ అని అంటారు మీరు. మీరు రుబ్బండి ఒకసారి వచ్చి.
ఇల్లు కంటే చిన్నప్పుడు జరిగిన ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయంటే గోరింటాకుతో, అందుకనే నవ్వుతున్నారు.
ఇది రుబ్బితే కలర్ ఎలా వస్తుంది చూడండి.
ఇదిగోండి చూడండి మొత్తం మా నాన్న పండిపోయింది. స్మెల్ చాలా బాగుంది, తినేయాలనిపించింది గోరింటాకు నాకు.
రండి, చిన్నప్పుడు డిజైన్లన్నీ వేసేసుకుందాం, తొందరగా తీసుకొచ్చి.
వస్తున్నా వస్తున్నా.
ఏంటి నాన్నమ్మ ఇందులో నువ్వు చెప్పవు కదా కర్డ్ అవన్నీ వేసుకుంటారని, ఏంటి నువ్వు ఒక చింతపండు మాత్రమే వేసావు?
ఇందులో చింతపండు అన్నా వేసుకోవచ్చు, నిమ్మ నిమ్మకాయ వేసుకోవచ్చు, పెరుగన్నా వేసుకోవచ్చు, ఏదో ఒకటి వేసుకోవచ్చు, అన్ని వేసుకోక్కర్లేదు.
అవును అవునా
అవును, ఇదిగో చూడు చింతపండు వేస్తే ఎలా పండిందో చూడు.
అవునా, ఏంటి అప్పుడే అంత పండిపోయింది?
ఇదిగో చూడు చింతపండు ఎంత కలర్ వచ్చిందో చూసావా రుబ్బేటప్పటికి? అది ఏదైనా పర్వాలా, మన చెట్టు గోరింటాకు కదా ఎలాగ ఉంటుంది, హెన్న అయితే అంతలా కనిపించదు.
చింతపండుదే కాదు మన గోరింటాకు కూడా. చూసావా ఎంత బాగా రుబ్బుతుంటే చేతికి అలా పడిపోయినాయి. ఇది ఎక్కువ రోజులు ఉంటుంది, అదే హెన్న అయితే రెండు రోజులు అయిపోతుంది.
అవునా, కానీ హెన్న ఇంకా చాలా బ్రౌన్ కలర్ లో ఎక్కువగా పండుతుంది కదా, ఇదైతే ఓన్లీ ఆరెంజ్ కలర్ కదా
ఇది
అందుకే రెండు రోజుల్లో
పండుతుంది.
ఇది ఓన్లీ కలర్.
పల్లెటూరు కూడా వచ్చేస్తుంది. అది ఇది ఓడదు, ఎంత చక్కగా ఉంటుంది. ఇది
ఇది ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది కదా,
ఓహో
తగ్గిస్తుంది.
మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఓహో
మన గోల్డ్ అయినా పుచ్చుకు గోల్డ్ ఉన్నా సరే ఈ గోరింటాకు పెడితే తగ్గిపోతాయి.
నాన్నమ్మ నాకు కూడా పెట్టి, నాకు పెట్టి, నాకు పెట్టి, పెట్టి.
వదినా పెట్టేసుకోండి, రెండు ఇక్కడ పెట్టేసుకున్నాం.
అక్కడ అక్కడికి వెళ్ళిపోయి పెట్టుకుంది వచ్చేసింది.
ఊరికే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది ఇలా చుక్కలు పెట్టుకుంటే ఇలాగే
చందమామ చుక్కలు
సో గైస్ ఇప్పుడు అమ్మమ్మ ఏంటంటే మాకు ఒక యూనిక్ డిజైన్ పెడుతున్నారు చూడండి. ఇదిగోండి ఇలా ఆకు పెట్టేస్తుంది. ఇప్పుడు ఇదిగోండి పైన ఇలా పెట్టేస్తున్నారు. ఇది ఒక యూనిక్ డిజైన్. సో గైస్ చూడండి ఇప్పుడు మొత్తం లోపలైతే ఆకుంది. ఇప్పుడు చూడండి మొత్తం ఇలా పెట్టేశారు చుక్క. ఇదిగోండి ఇది మా ఇది యూనిక్ డిజైన్. పండిపోయిన తర్వాత తప్పకుండా చూపిస్తాం.
సో అందరూ చేతులు
ఇది సో గైస్ చూడండి, సో గైస్ చూడండి ఇదిగోండి మా గోరింటాకు పండిన తర్వాత చూపిస్తాం చూడండి.
చెప్పి చుక్కలు
ఇది మాత్రం జిలేబీలా ఉంది, జంతికలా లేదు.
ఇది నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
పెట్టు వన్ పెట్టు.
ఇది చుక్కలు
చుక్కల డిజైన్ అండి చూడండి, చందమామ.
చందమామ చందమామ
ఇది పెట్టు, వైట్ పెట్టు, అది అరే ఇలా చూపించాలి.
అదిగోండి చూడండి బాగుంది, బాగా వచ్చింది చందమామ కూడా.
ఇది పద్మం అండి, కనిపిస్తుందా?
చూడండి పద్మం పువ్వులా ఉంది, లోటస్ ఫ్లవర్ లాగా. ఇదిగోండి రింగ్స్ కూడా పెట్టుకుంది మా నాన్నమ్మ రింగ్స్. నేనైతే రెండు చేతులు పెట్టుకున్నాను చూడండి. ఇదిగోండి ఏమో చుక్కలు. ఇది వచ్చేసి యూనిక్ డిజైన్, లోపల ఆకుంది. పండిన తర్వాత ఎంత సూపర్ గా వస్తుందో చూద్దాం. ఇదిగోండి అందరూ ఇదిగోండి అందరూ ఒకసారి చూపించండి.
పండిన తర్వాత తప్పకుండా చూపిస్తాం.
Okay bye.
Guys, ఇదిగోండి మా design ready. One two three. చూడండి ఎంత మంచిగా పండిందో ఎర్రగా. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్.
మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి.
తప్పకుండా ఇంత ట్రెడిషనల్గా ట్రై చేయాలి, అందుకని ఇలా పండింది.
Cool and healthy.
ఎలా నచ్చింది మీకు, నచ్చిందా లేదో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇదిగోండి వెనకాల కూడా నీట్గా పండింది.
ఇక్కడ
సో గైస్, ఇప్పుడు అయింది, ఎప్పుడో స్టార్ట్ చేస్తే. Bye friends, we love you. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.